అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, great son of India,
Great son of India విధానం, విధానం, జై భీమ్, జై భీమ్, జై Bhim. Great son of India Ambedkar, Ambedkar. Great son of India Ambedkar, Ambedkar. Great son of India Ambedkar, Ambedkar. Great son of India Ambedkar.
Ambedkar విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, great son of India.
Doctor B R Ambedkar గారి జయంతి సందర్భంగా ఈరోజు JAGTIAL జిల్లాలో వారి విగ్రహానికి పూలదండ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా, అదే విధంగా వివిధ సంఘాల పెద్దలందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో వివక్షతలకు గురి అయ్యి వారు పోరాడుతూ పోరాడి మనకి కాన్స్టిట్యూషన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఏదైతే ఫలాలు ప్రతి ఒక్కళ్ళు డిప్రెస్డ్ కమ్యూనిటీ, అదేవిధంగా ఉమెన్ ఎస్పెషల్లీ చాలా మందికి తెలియదు దట్ అంబేద్కర్ గారు ఉమెన్ రైట్స్ కోసం అప్పుడే పోరాటం చేయడం జరిగింది. ప్రాపర్టీలో రైట్స్ కానివ్వండి, అదేవిధంగా ప్రతి దగ్గర కూడా ఆ వర్క్ గురించి ఎన్ని గంటలు పని చేయాలి, అదేవిధంగా ప్రెగ్నెన్సీ లీవ్ ఎవరు ఆలోచన ఆలోచన చేయని విధంగా వారు ఆలోచించి ఈరోజు ఏదైతే ఫలితాలు, అదే విధంగా ఫలాలు ఏదైతే మనం అనుభవిస్తున్నామో అంతా కూడా వాళ్ళ దయా అని మనం అనుకోవాలి. అదేవిధంగా వారు ఏదైతే ఒక సమాజం కోరారో ఆ సమాజానికి మనం అందరం కూడా ఆ సమాజాన్ని తీసుకురావాల్సిందిగా వారు ఏదైతే ఆశపడ్డారో దానికి అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్గా కూడా ఈ ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నాయి వాళ్ళందరి కోసం పని చేస్తూ ఏదైతే స్కీమ్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే జెన్యూన్ ఉన్నారో వాళ్ళకి చేరే విధంగా డిపార్ట్మెంట్లు అందరూ కూడా పనిచేసే విధంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తుందని ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆ, ధన్యవాదాలు. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఐడిఓసిలో కూడా పెద్ద కార్యక్రమం ఆర్గనైజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము ఈ ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం, ప్లీజ్ పార్టిసిపేట్ అని. అదేవిధంగా వాళ్ళ ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకోపోవడం అనేది ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా మనం అనుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.